శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్రామాయణము అరణ్యకాండ 56వ సర్గ. నన్ను అపహరించుకుని వచ్చినందులకు శ్రీరాముని చేతిలో నీకు చావు తప్పదు అని సీతాదేవి రావణుని హెచ్చరించుట. దానికి అతడు క్రుద్ధుడే సంవత్సరం గడువు విధించి ఆమె రక్షణ భారమును రక్కసులకు అప్పగించి వెళ్ళుట. అతని ఆదేశానుసారము వారు ఆమెను అశోకవనమునకు చేర్చుట. రావణుడిట్లు పలుకుగా సీతాదేవి శోకముచే కుసించి ఉన్నను గడ్డిపోచను అడ్డుపెట్టుకుని నిర్భయముగా అతనికి ఈ విధముగా ప్రత్యుత్తరం ఇచ్చెను. సుప్రసిద్ధుడైన దశరథ మహారాజు ధర్మపథమునందు స్థిరముగా నుండువాడు సత్యసంధుడు. ఆయన కుమారుడు శ్రీరాముడు. అతడు ధర్మాత్ముడుగా ముల్లోకములలో ఖ్యాతి వహించినవాడు. అతడు విశాల నేత్రుడు, ఆజానుబాహువు, సర్వలోకములకును ప్రభువు. ఆయనయే నా పతి. సద్వంశమునకు చెందిన అట్టి మహాపురుషుని భార్యనైన నేను అధర్మమునకు ఎట్లు పాల్పడుదును? సుప్రసిద్ధమైన ఇక్ష్వాకు వంశమున ఆవిర్భవించిన అతడు సింహ పరాక్రముడు, మహాతేజస్వి. ఆయన తన తమ్ముడు లక్ష్మణునితో వచ్చి నీ ప్రాణములను తీయగలడు. నీవు నన్ను బలవంతముగా అపహరించుకుని వచ్చుట అతని కంటబడి ఉన్నచో నీవును ఖరుని వలె యుద్ధరంగమున మట్టి గరిచి ఉండేవాడవు. ఘోర రూపులైన ఈ రాక్షసులందరూ మహాబలశాలురు అని నీవు పేర్కొని ఉంటివి. కానీ గరుత్మంతుని ముందు సర్పముల వలె వీరెల్లరూ రాఘవుని ఎదుట దేనికి పనికిరారు, ఏమాత్రము నిలువజాలరు. గంగానది తరంగములు దాని దరులను వలె శ్రీరాముడు ధనస్సు నుండి బయలుదేరిన బంగారు శరములు నీ శరీరమును కూలగొట్టగలవు. ఓ రావణ, సురులకును అసురులకును నీవు అవధ్యుడువు కావచ్చునేమో కానీ, వారు నిన్ను చంపలేకపోవచ్చునేమో కానీ శ్రీరామునకు తీరని కోపమును కలిగించిన నీవు ప్రాణములతో మాత్రము మిగలవు. మిగిలి ఉన్న నీ జీవితము బలశాలి అయిన శ్రీరాముని చేతిలో పరిసమాప్తమగును. యూపస్తంభమునకు బంధింపబడిన బలిపశువు వలె ఇక నీవు ప్రాణములతో ఉండుట అసంభవము. ఓ రాక్షసుడా, శ్రీరాముడు రోషముతో కన్నులెర్ర చేసి చూచినచో ఆయన చూపుల జ్వాలలకు నీవు వెంటనే మాడి మసైపోవుదువు. శ్రీరాముడే తలుచుకున్నచో చంద్రుని ఆకాశం నుండి భూమికి పడగొట్టగలడు, లేదా మటుమాయమనపగలడు, మహాసాగరమున సైతము ఇంకిపోవునట్లు చేయగలడు. అంతటి మహాశక్తివంతుడు అతడు. కనుక ఆ వీరుడు నీ చెర నుండి నన్ను తప్పక విడిపింపగలడు. పరసతిని అపహరించుట అనడి నీవు వనర్చిన మహాపాప ఫలముగా నీ ప్రజ్ఞాపాటవములు, బలములు, సంపదలు, కడకు నీ ప్రాణములు పోయినట్లే భావింపుము. ఇప్పుడు నీవు జీవచ్ఛవముగా మిగిలి ఉన్నావు. నీ పాపకృత్యముల కారణముగా నీ లంకా నగరము త్వరలో దిక్కులేనిదగును. ఓ రాక్షసుడా, దండకారణ్యమునందు భర్తతో హాయిగా నివసించుచుండి నన్ను నీ మాయోపాయము చేత నా పతి నుండి ఎడబాపితివి. ఆ పాపమునకు ఫలముగా నీకు ఇంకా సుఖశాంతులు కరువగును.
నా భర్త అయిన శ్రీరాముడు మహా తేజస్సంపన్నుడు, దైవబలము గలవాడు. ఆ మహావీరుడు తన పరాక్రమ ప్రభావముచే జనసంచారమే లేని దండకారణ్యమునందు నిర్భయముగా నివసించున్నాడు. అతడు రణరంగమునందు తన బాణ పరంపరచే నీ శరీర బలమును నశింపజేయును, గర్వమును అణిచివేయును, పరాక్రమమును నిర్వీర్యమర్చును, అట్టి నీ మిడిసిపాటును సైతము రూపుమాపును. విధి విలాసముచే మానవులు పోగాలము దాపురించినప్పుడు కాలవశులై విపరీత కృత్యములకు పాల్పడుచుందరు, పొరపాట్లను చేయుచుందరు. ఓ రాక్షసాధమా, నన్ను అపహరించినట్టి ఆ క్షణమే నీకును నీ రాక్షసులకును నీ అంతఃపుర జనులందరికీ చావును పెట్టుకుని ముహూర్తము సమయం సుమా. ఓ నీచ రాక్షస, యజ్ఞశాలలో గార్హపత్యాగ్నికిని అహవని అగ్నికిని మధ్యన ఉన్నదియు సృక్కు స్రువము మొదలగు హోమ పరికరములతో ఒప్పుచున్నదియు ద్విజులు పఠించడి వేదమంత్రములచే పవిత్రమైనదియు అగు యజ్ఞవేదికయందు చండాలుడు కాలుమోపుటకు అర్హుడు కాడు. అట్లే ధర్మాత్ముడైన శ్రీరాముని యొక్క ధర్మపత్నిని పతివ్రతను అయిన నన్ను తాకుటకు పాపాత్ముడైన నీవు అనర్హుడవు. ఎల్లప్పుడూ సరస్సుల్లో పద్మముల మధ్య రాజహంసతో విహరించుచునుడి ఆడుహంస గడ్డి పరకల మధ్య మసలిడి నీటి కాకి వైపు చూచుటకైనను ఎట్లు ఆసక్తి చూపును? అట్లే పురుషోత్తముడైన శ్రీరామునే సర్వస్వముగా భావించిన నేను పాపివైన నిన్ను కన్నెత్తి చూచుటకు సైతము ఇష్టపడను. ఓ రాక్షసుడా, ఈ శరీరము జడ పదార్థము. దీనిని నీవు బంధించినను భక్షించినను సరే, నాకు ఈ శరీరమును గాని కడకు నా ప్రాణములను గాని కాపాడుకొనవలెనని తపన లేదు. ఈ భూమండలం నాకు నిందను కళంకమును తెచ్చిపెట్టడి ఏ పనిని నేను చేయజాలను. వైదేహి క్రుద్ధయై రావణునితో ఇట్లు పరుషవచనములను పలికిన పిమ్మట ఆ మైథిలి ఏమియో మాట్లాడక మిన్నకుండెను. సీతాదేవి నుడివిన కటు వచనములకు వడలు కంపరమెత్తగా రావణుడు ఆమెకు భీతిని గొలిపిడి మాటలతో ప్రత్యుత్తరమిచ్చెను. ఓ మైథిలి, నా మాట వినుము. నీకు 12 మాసముల గడువును ఇచ్చుచున్నాను. ఈ లోపల నా ఎడ సుముఖురాలివి కానిచో గడువు తీరిన మరునాడే ప్రాతకాల భోజనమునకై వంటవారు నిన్ను ముక్కలు ముక్కలుగా చేయుదురు. శత్రువులను బాధించినట్టు రావణుడు సీతాదేవితో ఇట్లు కటువుగా పలికిన పిమ్మట క్రుద్ధుడై అచ్చటి రాక్షస స్త్రీలతో ఈ విధముగా నుడివెను. వికృతములై భయంకరాకారములు కలిగి రక్తమాంసములను భక్షించడి ఓ రక్కసులారా, ఈ అహంకారమును రూపుమాపి శీఘ్రముగా నా దారికి తీసుకుని రండు. భయంకరులైన రాక్షస స్త్రీలు రావణుని ఆదేశ వచనములను విని వెంటనే చేతులు జోడించుతూ ఆయనకు నమస్కరించి క్షణంలో సీతాదేవి చుట్టూను చేరి నిలిచిరి. భీకర స్వరూపుడు రాక్షసరాజు అయిన రావణుడు భూమిని బద్దలు చేయుచున్నాడా అన్నట్లు ధనధనమని అడుగులు వేయుచో ఆ రక్కసులతో ఇట్లు వచించెను. ఈ మైథిలిని అశోకవనమునకు తీసుకుని వెళ్ళుడు. ఆ వన మధ్య భాగమున ఈమెను ఒక రహస్య ప్రదేశం నుంచి చుట్టూను చేరి మీరు కాపలా కాయుచుండుడు. అచ్చట మీరందరూ భీతిని గొల్పెడి మాటలతోనూ స్వాంతన వచనములతోనూ నయాన భయాన ఈ జానకిని అరణ్యంలోని ఆడు ఏనుగును వలె త్రోవకు తీసుకుని రండు. రావణుడు ఇట్లు ఆజ్ఞాపింపగా రాక్షస స్త్రీలు సీతాదేవిని తీసుకుని అశోకవనమునకు వెళ్ళిరి. ఆ వనమునందరి వృక్షములు అన్ని ఋతువులను ఫలించుచుండెను. అన్ని వేళల ఎందున అవి ఫల పుష్పములతో కలకల్లాడుచుండెను. అచ్చటి పక్షులన్నీయును పుష్టికరమైన ఆహారములను తిని మత్తిల్లి ఉండెను. జనకుని గారాల పట్టి అయిన మైథిలి ఆడు పులుల మధ్య జింకవలే ఆ రాక్షస స్త్రీల మధ్య చిక్కుపడి బిక్కుబిక్కుమనుచో శోకించుచుండెను. ఆ జానకి అంతులేని శోకమున మునిగి పాశములచే బంధింపబడి భయపడుచున్న లేడి వలె ప్రశాంతత లేకుండెను. వికృతములైన చూపులు గల రాక్షస స్త్రీలు భయపెట్టుచుండుటచే ఆమెకు మనశ్శాంతి లేకుండెను. వారి మధ్య భయశోకములకు లోనై ఉన్న ఆమె తన ప్రాణప్రియుడైన పతిదేవుని స్మరించుచో నిశ్చేష్టురాలై ఉండెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్రామాయణ మందల అరణ్యకాండనందు 56వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.